Tollywood star hero, global star Ram Charan నటన గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆయన నటన గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సొంతం చేసుకున్నారు రామ్ చరణ్. ముఖ్యంగా అమెరికాలో ప్రేక్షక అభిమానులు ఆయనకి చాలా ఎక్కువే. అందుకని ఆయన లేటెస్ట్ నటిస్తున్న game changer ప్రమోషన్స్లో భాగంగా ఇటీవల ఈ సినిమాకు ప్రీరిలీజ్ ఈవెంట్ని అమెరికాలో ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. అక్కడ రామ్ చరణ్ అభిమానులతో, మెగా అభిమానులతో ఆ ప్రాంగణం మొత్తం దద్దరిల్లిన విషయం తెలిసిందే. దీంతో రామ్ చరణ్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేశం మొత్తం మాట్లాడుకుంటుంది ఈరోజు. మరోవైపు ఈ సినిమాని ఈ సంక్రాంతికి తీసుకురాబోతున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ సినిమాకి బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక దీనిపై తాజాగా సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా KTR గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఈ సంక్రాంతికి మన ముందుకు గేమ్ చేంజర్తో రాబోతున్నారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం టాలీవుడ్పై కక్ష సాధించింది. గేమ్ చేంజర్ని ఆపే ప్రయత్నాలు చేస్తోంది. నేను ఒకటే చెప్తున్నా, రామ్ చరణ్ సినిమా ఆపితే ఢిల్లీలో నిన్ను ఆపే శక్తి దిగుతుంది, జాగ్రత్త అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట KTR గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలుసు.